ఆ వినుకొండ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ మార్చి ముప్పై ఒకటి దగ్గర పడుతుంది. మరి దీని నిమిత్తమే పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు ఇంకా పే చేయాల్సిన ప్రాపర్టీ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ చాలా పాత బకాయిలు ఉన్నాయి. మరి దగ్గర దగ్గర వాటర్ ఛార్జెస్ వచ్చేటప్పటికి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. అట్లాగే ప్రాపర్టీ ట్యాక్స్ వచ్చేటప్పటికి డెబ్బై మూడు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. అంటే ఈ రెండు కలిపితే ఒక కోటి రూపాయలు అటు వ్యాపార సంస్థల నుంచి కానీ మరి ఇళ్ల దగ్గర నుంచి కానీ మన కలెక్షన్ రావాల్సి ఉంది. దీని నిమిత్తమే నేను కోరేది ఏంటంటే, ఈ పాత బకాయిదారులు ఎవరైతే ఉన్నారో మరి వాటర్ ట్యాక్స్ పే చేయాల్సిన వాళ్ళు కానీ ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించవలసిన వాళ్ళు కానీ మీ అందరికీ మరి ఇండివిజువల్గా మరి ఓల్డ్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు మా బిల్ కలెక్టర్ల ద్వారా జారీ చేయడం జరుగుతుంది. మీరందరూ రేపు ఇరవై నాలుగు తారీఖు లోపల పాత బకాయిదారులు మరి నీటి పన్నులు చెల్లించకపోతే, ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించకపోతే కనుక మీకున్న వాటర్ ట్యాక్స్ కనెక్షన్లో మరి కట్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది మరి owner of the premises D పట్టాదారులు ఎవరైతే ఉన్నారో ట్యాక్స్ వేసుకుని వాళ్ళందరూ పన్ను వేసుకునేటప్పుడు పన్ను కావాలని చెప్పి అడిగి ఇప్పుడు ట్యాక్స్ పే చేసే క్రమంలో కొంతమంది ట్యాక్స్ పే చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాంటి వాళ్ళ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పట్టాలని క్యాన్సిలేషన్కి పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అలాంటి తీవ్రమైన చర్యలకి వెళ్లకుండా మీరందరూ చెల్లించవలసిన పాత బకాయిలు, పాత నీటి బకాయిలు, పాత ప్రాపర్టీ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో రేపు మార్చి ఇరవై నాలుగో తారీఖు లోపల పిల్ల చెల్లించాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే ఈ కొత్త ఏవైతే ఉన్నాయో రెన్యువల్ చేసుకోవాల్సిన ఏవైతే ఉన్నాయో వాటికి గతంలో టూ ఇయర్స్ మనకి రిడక్షన్ అది ఇవ్వటం జరిగింది. బట్ ఈ సంవత్సరం ఆ వెసులుబాటు లేదు కాబట్టి దానికోసం ఎదురు చూడకుండా మీరందరూ కూడా పన్ను ఎవరైతే పే చేయాలో వాళ్ళందరూ కూడా నెలాఖరులోపు కొత్త బకాయిదా కొత్త బకాయిదారులు ఎవరైతే ఉన్నారో ఆ రెన్యువల్ చేయించుకోవాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ మరి పే చేసి మరి వినుకొండ పురపాలక సంఘ పురోభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుచున్నాను. Thank you.